హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మష్రూమ్ తోటకూర ఫ్రై చేస్తున్నానండి. హెల్తీ కూడా అందరూ ట్రై చేస్తారనుకుంటున్నాను. తోటకూర బాగా క్లీన్ చేసుకుని చిన్న ముక్కలు చేసుకున్నానండి. అలాగే ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో నీళ్ళు వేసుకున్నాను. వేడి నీళ్ళు అయిన తర్వాత తోటకూర అంతా వేసుకున్నానండి. తోటకూర రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత ఇలాగ ఒక వడబెట్టుకోవాలి. ఎందుకంటే ఆకుకూరలు ఎప్పుడు కూడా వేడి నీళ్ళలో పొంగిన తర్వాత మనం తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ఆకులకి పండించేటప్పుడు కొంచెం మందులు అవి జిమ్ముతారు కాబట్టి ఇలా మష్రూమ్ కూడా క్లీన్ చేసుకుని గోరువెచ్చని నీళ్ళలో ఉంచానండి. దానికి సరిపడంత మనం వేడి ఎక్కువ వేయకూడదు, గోరువెచ్చని నీళ్ళలో కడిగితే సరిపోద్ది. ఇలాగ ఒక బౌల్ తీసుకుని సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత తాలింపులు వేసుకోవాలండి. తాలింపులు మనకు తెలుసు కదా, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయి, అల్లము తురుము పెట్టుకుంటానండి. ఆ అల్లము కొంచెం కూర వేసుకుంటాను నేను. అల్లం కూర ఎందుకంటే పైత్యము అలాంటివి ఉండకుండా ఉండడానికి అల్లం కూర వేసాను. అలాగే కరివేపాకు, ఎండుమిరగాయలు వేసాను. తర్వాత పచ్చిమిరకాయ కూడా వేసానండి కారం కోసం. అలాగే ఒక ఉల్లిపాయ, కొంచెం పసుపు, కొంచెం వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మష్రూమ్ కూడా వేసేసుకుందామండి. మష్రూమ్లు వేసుకున్న తర్వాత ఒకసారి అటు ఇటు కలుపుకోవాలి. దీనికి సరిపడంత సాల్ట్ వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఒక ఐదారు నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మష్రూమ్లో చాలా వాటర్ వస్తుంది. వాటర్ అంతా డ్రై అయ్యే వరకు సిమ్లో పెట్టుకోవాలి. ఇలాగా ఆ వాటర్లోనే మష్రూమ్ డ్రై అయిపోద్ది, ఉడికిపోద్ది కూడా. అలాగే తోటకూర కూడా వేసేసుకోవాలండి. తోటకూర వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలాగా నేను ఒక పౌడర్ వేసుకున్నానండి, వెయిట్ లాస్ కోసం నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇది అందరూ వేసుకోవాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు కూడా ఇందులో తోటకూర వేసిన తర్వాత నేను ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆనియన్ కూడా వేసుకున్నాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుందని. చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయింది. హెల్దీ అండి, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా నేను పప్పు, నెయ్యి, ఆవకాయ పచ్చడి, అప్పడం, మనం ప్రిపేర్ చేసుకున్న మష్రూమ్ తోటకూర ఫ్రై పెట్టుకుని కలుపుకున్నానండి. టేస్ట్ చూద్దాము. మష్రూమ్ కూడా చాలా మెత్తగా చక్కగా ఉడిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అందరూ ట్రై చేయండి ఒకసారి. ఓకేనండి, బాయ్ అండి మరి.